మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. పొట్ట నిండా గాలి పీల్చుకొని నెమ్మదిగా గాలి వదలాలి. పూరకం అని అంటాం. పూరకం అంటే గాలి పీల్చుకోవడం. పొట్ట నిండా గాలి పీల్చుకొని పూర్తిగా నిండిన తర్వాత కుంభించాలి. అలా ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండాలి. పొట్ట నిండా గాలి పీల్చుకున్నాం, ఇంకా గాలి అంతా లోపలే ఉంచండి, దాన్ని కుంభకము అని అంటారు. నెమ్మదిగా గాలి వదలండి, రేచకము అంటారు దీన్ని. గాలి పూర్తిగా బయటికి వెళ్ళిపోయిన తర్వాత శూన్యకము, దానిలో కొంతసేపు ఉండండి. కుంభకము, కుంభించండి. రేచకము, నెమ్మదిగా గాలి వదలండి. శూన్యకము, పూర్తిగా గాలి బయటికి వెళ్ళిపోయిన తర్వాత కొంతసేపు అలా ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి. ఈ ప్రక్రియని ఇంకొక రెండు సార్లు నేను చెప్పకుండానే చేస్తారు మీరు, ఎవరు మాట్లాడకూడదు. పూరకము, కుంభకము, రేచకము, శూన్యకము, ఈ నాలుగు అంశాలు ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా. నడుము నిటారుగా ఉండాలి, చేతులు చిన్ముద్రలో ఉండాలి. ఆపండి.